సింహరాశి వారికి ఈరోజు మనం చెప్పబోయేటువంటి విషయం చాలా సీరియస్ మ్యాటర్. ఎందుకు ప్రత్యేకమని, ఎందుకు సీరియస్ అని చెప్తున్నానంటే సింహరాశి వారికి సంబంధించినది కాబట్టి. మరి ఈ డిసెంబర్ ఇరవై మూడున మంగళవారం ఈ రోజున మీ జీవితంలోనే ఒక సంఘటన కూడా జరుగుతుంది. ఆ సంఘటన ద్వారా మీ పక్కన ఉన్నటువంటి వ్యక్తి ముఖ్యంగా మీకు హాని చేయాలనుకుంటున్నాడని కూడా ఎవరు ఊహించి ఉండరు. ఎందుకంటే సింహరాశి వారికి ముఖ్యమైన హెచ్చరిక ఏంటంటే మీ పక్కన ఉన్న వ్యక్తే బయట మంచిగా నటిస్తున్నాడు, కానీ లోపల మాత్రం మీకు హాని చేయాలనే ఆలోచన కూడా ఎక్కువగా ఉంటుంది. వాడు నిజంగా హాని చేయగలడా లేదా అనేది పక్కన పెడితే వాడి మనసులో మాత్రం అలా చేయాలనే ఉద్దేశం ఖచ్చితంగా ఉంది మిత్రులు. ఇప్పుడు ఆ ప్రశ్న ఏమిటి, దానికి ముందు మనకి ఏమైనా కొన్ని సంకేతకాలు ఏమైనా కనిపిస్తాయా? మరి ఈ రోజున మీ పక్కన ఉన్న వ్యక్తి హాని చేయాలనుకుంటున్నాడు లేదా ఇప్పటి వరకు చేస్తున్నాడా, మీకు స్పష్టంగా అర్థమయ్యే అవకాశం అనేది కనిపిస్తుంటుంది. దాని గురించి ఈరోజు మనం ఒక ప్రత్యేకమైనటువంటి ఒక సందర్భం గురించి మాట్లాడుకుందాం. కాబట్టి ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దు మిత్రమా. స్క్రిప్ట్ చేస్తే మీకు అస్సలు అర్థం కాదు. సింహరాశి వారికి రాశి చక్రాల్లో ఐదవ రాశిలో పుట్టిన వీరికి ముఖ్యమైనటువంటి నక్షత్రాల్లో పుబ్బా నక్షత్రం, మఘా నక్షత్రంలో పుట్టిన వారికి సింహరాశి కిందకి ఎక్కువగా ఉంటారు. మరి ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో కూడా ఇందులో వీరికి ఒక ప్రావీణ్యత ఉంది. మొత్తానికైతే ఇప్పుడు సింహరాశి వారికి డిసెంబర్ ఇరవై మూడున మీ పక్కన ఉన్న వ్యక్తి హాని చేయబోతున్నాడు అనేటువంటి తెలిపే సంఘటనలు ఏంటంటే, ఇది శత్రుత్వం కాదు, మీతో మాట్లాడేవాడు కాదు, మీతో నవ్వేవాడు, మరి మీ దగ్గరే ఉన్నవాడే చివరి వరకు కూడా ఈ వీడియోని మీరు చూడండి. ఇటీవల రోజుల్లో మనకి సింహరాశి వారికి జీవితంలో పెద్ద నష్టం నుంచి కాపాడుతుంది. ఈ నష్టం కొంచెం నష్టం కాదు మిత్రమా, చాలా జాగ్రత్తగా ఉండాలి. సింహరాశి వారి స్వభావరీత్యా ముందుగా ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. సింహరాశి వారు అంటేనే సహజంగానే లీడర్షిప్స్. మీకంటూ ఒక స్పష్టమైనటువంటి మాట ఉంటుంది. న్యాయాల పక్షం ఉంటారు. ఎదుటివారి ముఖం మీద మీరు నిజం చెప్పేటువంటి స్వభావం చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ ఇవన్నీ మంచివే, కానీ ఇది మీ యొక్క బలహీనత కూడా. ఎందుకంటే మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వారు, మీ స్ట్రెంగ్త్ను చూసి భయపడేవాళ్ళు, మీ పేరును చూసి గౌరవాన్ని చూసి లోపల మండేవాళ్ళు మీ చుట్టూ ఉంటారు. వాళ్ళు బయటకి స్నేహితుల్లాగా ఉంటారు, కానీ లోపల మాత్రం వీడు ఈయన పడిపోతే బాగుండు, ఈయన పేరు తగ్గితే బాగుండు అని ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. మన పక్కన ఉన్న వ్యక్తులు ఎందుకు హాని చేస్తారు అని అంటే ముఖ్యంగా అసూయ.
సింహరాశి వారికి అసూయ ఎక్కువగా వస్తుంది సింహరాశి వారి మీద. మీరు మీరు కష్టపడి ఎదుగుతారు, కానీ వాళ్ళు ఎదగలేకపోతారు. అదే వారికి మీ పైన అసూయ కలిగించేలా చూస్తుంది, అంటే జలసి. అతి ముఖ్యంగా భయం. మీరు ధైర్యవంతులు, మీ మాటలోని స్పష్టత, మీ ఆలోచనల్లోని స్పష్టత వారికి భయాన్ని కలిగిస్తుంటుంది. అందుకే వారు వెనక నుంచి గోతులు తవ్వడానికి, వెన్నుపోటు పొడవడానికి ఎప్పటికప్పుడు చూస్తూనే ఉంటారు. అవసరం తీరిపోయిన తర్వాత వాళ్ళు అవసరం తీరినంత మీతో ఉంటారు. అవసరం తీరాక మాటల్లో మార్పు, ప్రవర్తనలో మార్పు, నెగటివ్ ప్రచారం కూడా మొదలవుతూ ఉంటుంది. మీరు ఎక్కువగా నమ్మడం, సింహరాశి వారు నమ్మితే పూర్తిగా నమ్ముతారు. అదే మీ పైన వాళ్ళు వాడేటువంటి ఒక ఆయుధం. కాబట్టి వాడు మనకు హాని చేస్తున్నాడని తెలిపేటువంటి కొన్ని సంఘటనలు కూడా ఉన్నాయి. అవి మీకు ఇప్పుడు నేను వివరంగా చెప్తాను. అదేమిటంటే మిత్రమా, మీ మాటలు తక్కువ చేసి మాట్లాడటం ముఖ్యమైనటువంటిది. మీరు చెప్పిన మాటలు మీరు చెప్పని వాళ్లకు తెలిసిపోతాయి. ఇది కూడా ఒక విషయమే. అంటే బయట మా బయటికి మాటలు బయటికి వెళ్ళడం లాంటివి. రెండోది, తప్పుగా అర్థం చేసుకునేటువంటి ఒక పరిస్థితులు కూడా కొన్ని ఉంటాయి. నీ మంచి పనికే చెడ్డ అర్థాలు వచ్చేలాగా పరిస్థితులు తయారవుతాయి. ఏ కారణం లేకుండా అపార్థాలు, గొడవలు, దూరాలు వస్తాయి. మరియు సంఘటనలు మీ మీద నమ్మకం తగ్గించేటువంటి ప్రయత్నాలు చేస్తాయి. ఇతరులు ఇతరుల ముందు మీ ఇమేజ్ డ్యామేజ్ చేసేలా కూడా స్మో సూక్ష్మంగా కూడా మాట్లాడతారు. కాబట్టి ఈ డిసెంబర్ ఇరవై మూడున మరియు మంగళవారం వచ్చేటువంటి సంకేతం ఏంటంటే, ఈ రోజున ఒక మాట చెప్పాలంటే ఒక ఫోన్ కాల్, ఒక మెసేజ్, ఒక చిన్న సంఘటన మీ కళ్ళు తెరిపిస్తుంటుంది. అయ్యో ఈయనైనా అనే ఫీలింగ్ కూడా వస్తుందన్నమాట. మరి మీరు లేనప్పుడు మీపై చర్చలు జరుగుతాయి. మీ విజయాలపై అసూయగా ప్రవర్తించడం, అవసరాలకు మించి దగ్గర ఉండడం, అనవసరంగా మించి దగ్గరగా దారి చేయడం అనేది మీకైతే ఉంటుంది. జ్యోతిష్యపరంగా ఇవి హెచ్చరిక సంకేతకాలే. ఇంకో ముఖ్యమైనటువంటి సంఘటనలు ఏంటంటే, మీరు నమ్మిన వ్యక్తి మాటల వల్ల ఇటీవల మీకు కొంత గందరగోళం లేదా టెన్షన్ వచ్చే యాదృ ఉంటే అవకాశాలు కూడా ఉంది. యాదృచ్ఛికం కాదు. సింహరాశి వారికి ఈ సమయంలోనే ఎవరి మాటలు గుడ్డిగా నమ్మకుండా, ఎవరి దగ్గర కూడా ఈ వ్యక్తిగత విషయాలు చెప్పకుండా ఉండడం చాలా మంచిది. ఇక ముందుగానే మనం గుర్తించేటువంటి అవకాశాలు కూడా మీకైతే ఇప్పుడు చెప్పాను. సింహరాశి వారు ఏం చేయాలంటే డిసెంబర్ ఇరవై మూడు తర్వాత మిత్రమా, అందరితో అన్ని విషయాలు చెప్పొద్దు. ఎందుకంటే అలా చెప్తే మీరే నష్టపోతారు. నిశ్శబ్దంగా గమనించండి. తక్షణమే నిర్ణయాలు తీసుకోకండి. ఎవరిని ఎదురుగా నిందించవద్దు. ఎందుకంటే అలా చేస్తే నీకు చాలా ఇబ్బందులు కలుగుతాయి. అదేవిధంగా సింహరాశి వారికి ఒక విషయం గుర్తుంచుకోవాలి, కాలమే వాళ్ళని భయపెడుతుందని.
కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే మీకు ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి సమస్యలు కూడా రావన్నమాట. మరి సింహరాశి వారికి ఒక విషయం మీరు ప్రత్యేకంగా గుర్తుంచుకోవాలి. శత్రువు ముందు నుంచి వస్తే మనం జాగ్రత్త పడతాం. కానీ స్నేహితుడి రూపంలో వచ్చేవాడిని, బంధువు రూపంలో వచ్చేవాడిని, మనకు నష్టాలు కలిగించే రూపంలో వచ్చేవాడిని మనం అస్సలు గుర్తుపెట్టలేం. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. మీకు హాని చేయాలనుకున్న ఆ వ్యక్తి ప్రయత్నాలు మీ దగ్గరకు రాకుండానే ఆగిపోతాయి. మీ మీద ఉన్నటువంటి దైవ రక్షణ వల్ల చివరకు నష్టం అతనికే జరుగుతుంది అనడానికి కూడా ఇది ఒక మంచి అవకాశం ఉందని నా ఆలోచన. నీకు పూర్తి స్థాయిలో చూస్తే మరి ప్రత్యేకమైనటువంటి విషయం ఏంటంటే మీకు డేంజర్ అని కూడా నేను చెప్పడం జరుగుతుంటుంది. ఎందుకంటే ఇలాంటి విషయాల్లోనే చాలా డేంజర్ జోన్లో మీరైతే ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే నమ్ముతారు కాబట్టే కొంచెం జాగ్రత్త అవసరం నేను చెప్తున్నా. మీకు డేంజర్ అని ముందే అర్థమవుతుంది. ఎవరిని నమ్మకం పెట్టకూడదో, ఎవరిని నుంచి దూరంగా ఉండాలో కాలమే మీకు స్పష్టంగా చూపిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే మీకు ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి సమస్యలు, ఎటువంటి నష్టాలు కూడా మీకు దరిదాకా చేరవు. మరి ఇటువంటి సమయంలోనే మనం ఇంట్లో చేసుకునేటువంటి కొన్ని పరిహారాలు ఏమైనా ఉన్నాయా? ఉంటే ఏమిటి? అది కూడా ఇప్పుడు మీకు వివరంగా చెప్తాను. ముఖ్యంగా సింహరాశి వారు ఏంటంటే మీకు సూర్యుడి ఆధిపత్యంలో ఉంటాడు. కాబట్టి సూర్యుడు ఎప్పుడూ కూడా మీకు మండేటువంటి ఒక కనిపించేటువంటి దైవం. ఈ సమయంలోనే మీరు భయపడాల్సిన అవసరం లేదు. కొంచెం జాగ్రత్తగా పరిహారాలు చేస్తే పూర్తిగా ఎటువంటి సమస్యలు, ఎటువంటి డేంజర్ జోన్లైనా మీ పక్క నుంచి వెంటనే వెళ్ళిపోతాయి. కాబట్టి ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం సమయంలో ఇంట్లో మీరైతే ఒక దీపాన్ని వెలిగించి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని, అనే పంచాక్షరి మంత్రాన్ని మీరు పదకొండు లేదా ఇరవై ఒక్క సార్లు మనస్ఫూర్తిగా జపించాలి. అలాగే ప్రతి వారం కూడా శివాలయానికి వెళ్ళి మీరైతే శివుడికి అభిషేకం చేయాలి. అలాగే సూర్యునికి నీటిని ఆజ్యం ఇవ్వాలి. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని రోజుకి కనీసం పదకొండు సార్లైనా జపించాలి. అలా జపిస్తే మిత్రమా మీకు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. మరి అలాగే ప్రతి శుక్రవారం కూడా ఇంటికి శుభ్రం చేసి గుమ్మం దగ్గర పసుపు కుంకుమ పెట్టి ఒక చిన్న దీపాన్ని వెలిగిస్తే మీపై ఉన్నటువంటి చెడు చూపు, చెడు ఆలోచనలు ఇంట్లోకి రాకుండా పూర్తిగా వెళ్ళిపోతాయి. ఇంకొక ముఖ్యమైనటువంటి పరిహారం ఏంటంటే మీ తల దగ్గర దేవుడి దగ్గర ఒక చిటికెడు రాళ్ళ ఉప్పును పెట్టి ప్రతి శనివారం మార్చడం. ఇది మీ యొక్క నెగటివ్ ఎనర్జీని కూడా పూర్తిగా బయటకు తీసివేస్తుంది. ఈ సమయంలోనే మీ దగ్గర ఎవరైనా బాధలు, ప్లా ఇబ్బందులు, సమస్యలు ఉంటే ఈ వీడియోని వారికైతే షేర్ చేయండి. మరి ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను, ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి. ఇక మీ జీవితంలో ఒక కన్ను తెరిపించేటువంటి రోజు కనుక సింహరాశి వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మరి అలాగే సింహరాశిలో ఎవరైతే బాధలు, ఇబ్బందులు ఉన్నారో వారికి, స్నేహితుల వల్ల నష్టాలు కలుగుతున్నాయో, కొంతమంది వల్ల నష్టాలు కలుగుతున్నాయో వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి నిజమైన జ్యోతిష్య నియమాలు విషయాల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్, జై హనుమాన్. మరి వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.